దృష్టి దోష నివారణ ప్రధానంగా నరదృష్టి నరఘోష ఏడుపు వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు దానివల్ల వీళ్ళ ధనం బయట ఆగిపోతూ ఉంటుంది సమయానికి రావు వీళ్ళు వివాహం పెట్టుకుంటారు బయట ఆగిపోయిన డబ్బు తిరిగి రాదు మరి పడేటువంటి టెన్షన్ అది ఎగ్జాంపుల్గా తెలియజేసా కానీ చాలామంది సఫర్ అవుతూ ఉంటారు అట్లా అలా బయట ఆగిపోయిన ధనం సకాలంలో తిరిగి రావాలి అనన్నా మరి తప్పనిసరిగా ఈ విజయ మార్గం మాల అనేటువంటిది సపోర్ట్ చేస్తుంది నాన్న విజయ మార్గం మాల అది మీరు జస్ట్ ఫోన్ చేసి సమస్య ఏమిటి అనేది అంతవరకే చెప్పండి మొత్తంగా కాదు ఎందుకంటే మా పిల్లలు కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయను ఎప్పుడు కూడా సో అంతవరకు చెప్పండి మరి మంచి ఉద్యోగం రావాలని కానీ త్వరగా వివాహ సంబంధం కుదరాలి అని కానీ లేదా స్వగ్రహం ఏర్పాటు చేసుకుంటాం అనుకుంటున్నాము లేదా డబ్బు బయట ఆగిపోయింది అని చక్కని ఆరోగ్యం కోసం అని ఇలా ఏదైనా ఒక ప్రాబ్లం అనేది ఉంటే మీరు అది తెలియచేయాలి జస్ట్ అది చెప్తే చాలు మీరు అది ఎంత అనేది తెలియచేస్తారు ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్ని కూడా తెలియచేయటం జరుగుతుంది వస్తువు పేరు మాత్రం విజయ మార్గం మాల యథార్థంగా చాలా మంది కూడా అమ్మవారి అనుగ్రహం వలన గుడ్ రిజల్ట్ అనేది అతి త్వరగా పొందారు చాలా తొందరగా మంచి మంచి రిజల్ట్స్ అనేది పొందారు సో నేను తెలియచేయటం అనేది జరుగుతున్నది ఇంతకు పూర్వం చాలా చాలా ఎక్కువగా ఉండేది మీ అందరి కోసం కొంతకాలం మాత్రమే ధర అనేటువంటిది తగ్గించడం జరిగింది నిస్వార్థంగా అది వీలైనంత వరకు కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న